యేసుక్రీస్తు వారు ముగ్గురిని ప్రత్యేకమైన రీతిలో ట్రైన్ చేశాడు. అందులో ఒకడు ఇంకా ఏమి పుస్తకం రాయలేదు, ప్రసంగం చెప్పలేదు, స్వస్థత చేయలేదు, ఇంకా అపోస్తుల కార్యాలు అతని గురించి ఏమీ రాయలేదు, ఆయన తలకాయ నరికేశారు. ఎందుకు మరి 3.5 సంవత్సరాలు కూడా తిప్పుకున్నాడు ఆయన? మనకి తెలియదు. ఆయన అడగొచ్చు, యాకోబు గారు ఇదేంటి నాయన ఇంత ఇది చేసి మనమేమో కజిన్ బ్రదర్స్ మీ, మా తమ్ముడినేమో నువ్వు ఎంతకాలం ఉంచావు, నన్నేమో ముందులోనే నరికించేసావు, ఇది అన్యాయం, తూచికట్ట కుదరదు అని అనొచ్చు కదా. ఆయన ఎలా పనిచేస్తాడు మనకు తెలియదు. స్టెఫను యొక్క ముఖం చూసినప్పుడు దేవదూత ముఖం వలె ఉందంటండి. ఆయన ప్రసంగం చెప్తుంటే ఆయన సేవకుడు కాదు, జస్ట్ ఏదండి భోజనాలు వడ్డించడం, భోజనాలు ఎంత అని ఏర్పాటు చేయడం, అది ఆయన డ్యూటీ. ఆయన వాక్యం చెప్తుంటే ఆయన ముఖం చూసిన వాళ్ళు దేవదూత ముఖంలో ఉందంట. అప్పుడు మనం ఏమనుకుంటాం, దేవదూత ముఖంలా కనబడిందని ఎంతమంది మారు మనసు పొందారో అని అనుకుంటాం కింద. ఆ వెంటనే రాయబడింది ఏంటంటే వాళ్ళు రాళ్ళు ఎట్టుకొట్టి చంపేశారు. ఇదేమిది పరిశుద్ధాత్మ దేవుడు, ఇదేం కార్యం ప్రభువా, దేవదూత ముఖం వల్లే కనబడుతుంది, ఇలాగా అలాగా అని ఇంత చాలా ఆత్మావేశంతో దడదడలాడించి గడగడలాడించి వాక్యాన్ని బోధిస్తూ ఉంటే రాళ్ళు పెట్టి కొట్టి చంపాడు వేటి? ఆయన మార్గాలు మనకు అర్థం కావు. భయపడకు, చేర్చుకో, చేర్చుకో. ఆ పరిస్థితుల ద్వారా సౌలు లేకపోతే పౌలు మారు మనసు పొందుతాడని మనం ఊహించు, మనం చేయలేము అట్లాగా అని చేస్తాడు. పౌలు గారు రోమాకి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని చెప్దామంటే అసలు దేవుడు అన్ని మార్గాలు మూసేస్తాడే. తీర వెళ్ళాడు ఒక ఖైదీగా, ఎన్ని క్లిష్ట పరిస్థితులు. అపోస్తుల కార్యాల గ్రంథం అంతటిలోనూ శిష్యులు తలచింది ఒకటి సువార్తను ప్రకటించడానికి, దేవుడు చేసింది ఒకటి. శిష్యులు పేతురు గారు, యోహాను గారు, తోమా గారు, ఇంత గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళ ఆలోచనలన్నీ డమ్మిని చేసి దేవుడు హైలైట్ అవ్వడం ఏంటి అంటే వాళ్ళకి సరిగ్గా ప్లానింగ్ రాలేదా? కాదు, దేవుడు వారి ఆలోచనలు తిరగదోడతాడు, ఆల్టర్ చేసేస్తాడు.